అర్హులైన వారందరికీ కూడా రేషన్ కార్డులు ఇస్తాం. ఇక్కడ లబ్ధిదారులకు ఇక సన్న బియ్యం కూడా పంపిణీ. సంక్రాంతి తర్వాత రాష్ట్రంలో అర్హులైన పేదలందరికీ కూడా తెల్ల రేషన్ కార్డులు అందజేస్తామని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి వెల్లడించారు. ఈ శాఖపై శాసనసభలో జరిగిన చర్చకు ఆయన అయితే సమాధానం ఇచ్చారు. కొత్తగా తెల్ల రేషన్ కార్డులతో పాటు పేదలకు దొడ్డి బియ్యం బదులు సన్న బియ్యం ఇవ్వాలని భావిస్తున్నాం. రాబోయే 2-3 నెలల్లో దీన్ని అమలు చేస్తాం. రాష్ట్రంలో బియ్యం అక్రమ వ్యాపారాన్ని నిరోధించేందుకు ప్రయత్నిస్తున్నాం. రేషన్ బియ్యం పక్కదారి పడితే తీవ్ర చర్యలు తీసుకుంటాం. రేషన్ దుకాణాలకు సరఫరా అవుతున్న బియ్యం తూకాల్లో తేడాలు నిలువరించేందుకే వే బ్రిడ్జీలు ఏర్పాటు చేయబోతున్నాం. ప్రజా పంపిణీ వ్యవస్థను రద్దు చేసి లబ్ధిదారులకు సరాసరి డబ్బు చెల్లించే ఆలోచన అయితే లేదు. నిత్యావసరాలను పేదల ఇంటికే డెలివరీ చేసే యోచన ప్రభుత్వానికి అయితే అంటే యోచన లేదని చెప్తున్నారు. దీనిపై చర్చించి నిర్ణయం తీసుకుంటామని, రేషన్ డీలర్లకు బీమా సౌకర్యం కల్పనపై ఆలోచిస్తామన్నారు. అంటే ఇక్కడ ముఖ్యంగా గమనించాల్సిన 3 విషయాలు ఉన్నాయి. రేషన్ పంపిణీ రద్దు చేసి నేరుగా ration card లబ్ధిదారులకు డబ్బులు వారి బ్యాంక్ ఖాతాలో 2000 రూపాయలు వేయడం అనేది ఒక ప్రపోజల్ అనమాట. రెండోదేమో ఆంధ్రప్రదేశ్లో అమలు అవుతున్నట్లు ఇంటింటికి రేషన్ డోర్ డెలివరీ చేసే విధానం. సో ఈ రెండు కూడా మాకైతే లేవు, మామూలుగానే ఎలాగైతే ఇస్తున్నామో అలాగే ఇస్తాం. అయితే దీంట్లో భాగంగా సన్న బియ్యం అయితే పంపిణీ చేస్తాం, కొత్తగా రేషన్ కార్డులు అయితే ఇస్తామని చెప్పేసి చెప్పారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.